హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇవాళ మనము లెజెండరీ GudivadaPrabhakar గారు ఉరఫ్ జీపీ గారి దగ్గర ఉన్న కోళ్ళు వెరైటీసు, వాటికి బ్రీడింగ్ అవి ఎలా చేస్తారు, మనుషుల్లాగే వాటికి కూడా ఫ్యామిలీ హిస్టరీ మెయింటైన్ చేస్తారా, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ కూడా మనం ఆయన ద్వారానే తెలుసుకుందామండి. ఇంతకుముందు 2 పార్ట్స్ చేసామండి, అది కూడా మన వీడియోలో ఉంది, చూడండి. సో ఒకసారి కోళ్ళు గురించి మాకు ఇక్కడున్న స్టార్టింగ్లో కొన్ని వెరైటీస్ గురించి చెప్తూ.
ఇప్పుడైతే ఈ డీటెయిల్స్ తెలుసుకుందాం.
ఇవన్నీ తీయండి, ఇవన్నీ మోల్టింగ్ స్టేజ్లో ఉన్నాయండి.
మోల్డింగ్ స్టేజ్ అంటే ఏంటండి?
మోల్టింగ్ అంటే మనకి ఈ జూన్ నుంచి దాని ఒంటి మీద ఏక వదిలేస్తుందండి, దాన్ని మోల్టింగ్ అంటారు.
ఓహ్!
కొత్త ఏక వస్తుంది.
అవునా? ఓహ్! జూన్ నుంచి. ఓకే.
ఇవన్నీ కండిషన్గా లేవు.
ఓకే.
ఇవన్నీ బ్రీడర్స్ అండి ఎక్కువ.
ఓకే.
ఇవన్నీ బ్రీడర్స్ అండి.
ఓకే. అంటే వెరైటీస్ ఏమైనా ఉంటాయండి కోళ్ళల్లో? ఇది ఈ జాతిది అలా?
ఇవన్నీ మన ఓన్ బ్రీడ్ అండి. ఇవి లోకల్ బ్రీడ్ అండి.
ఇవి లోకల్ బ్రీడ్స్.
ఇదంతా ఇండియన్ బ్రీడే.
ఆ! క్రాస్ బ్రీడ్స్ కాదు.
క్రాస్ బ్రీడ్ అదండి.
ఏదండి?
ఇది పెరు క్రాస్ ఇది.
ఇదండి? కొంచెం ఈకలు కొంచెం డిఫరెంట్‌గా ఉందండి.
లేదు, అంటే ఇది ఏకల పైన కలర్ గురించి కాదండి, ఇది Peruvian cross.
ఆ! Okay. Peruvian cross. Okay. Nice. So, అంటే కొంచెం మనకి బాగా పొగరుగా అట్లా ఉంటాయా అండి? అలా డిఫరెన్స్ ఏంటండి పెరువియన్‌కి క్రాస్ చేయడానికి?
డిఫరెన్స్ అంటే వాడి కదలికలు బాగుంటాయండి. కదలికలు అంటే స్పీడ్గా కదలిక స్పీడ్గా ఉంటుంది.
ఓకే. స్పీడు బావుంది. ఓకే. Very nice. Very nice.
అస్నాన్ ఉండేవాడు కదా సార్, పోస్ట్ మ్యాన్. ఆయన పెంచేవారు వాళ్ళ నాన్నగారు కూడా.
Nice అండి. బ్రీడర్స్ మంచి ఈ పొంగల్ విన్నర్స్ ఇప్పుడు బ్రీడర్స్ చేశారు వీటిని.
ఇవన్నీ విన్నర్స్ అండి, మంచి మన పండగ పొంగల్ విన్నర్స్ అండి.
సో, బేసికల్లీ మీరు ఫ్యామిలీ ట్రీ మెయింటైన్ చేసినట్టు వీటి బ్రీడర్స్‌కి కూడా మెయింటైన్ చేస్తారు.
అవును, చేస్తాము, చేస్తామండి. అది చేయకపోతే వాల్యూ.
అంతేనండి? ఓహ్! Very nice. Very nice. So, family tree build చేసినట్టు చేసి వాటికి నెక్స్ట్ జనరేషన్ స్ట్రెంగ్త్స్ అన్ని రెండిటి స్ట్రెంగ్త్ యాడ్ అయ్యేటట్టుగా అలా.
అవును అవును, ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ వెళ్తామండి.
అదే. ఓకే.
ఈ సంవత్సరం ఉన్నది నెక్స్ట్ ఇయర్ ఇంకా పెరగాలి కదా.
ఆ!
అది ఎంతవరకు మనం కొన్నిసార్లు సక్సెస్ అవుతాం, కొన్నిసార్లు ఫెయిల్ అవుతాం.
Of course. అంటే ఇప్పుడు 10 పుడితే 10లో డెఫినైట్‌లీ ఒకటి మంచిదొచ్చే అవకాశం ఉంటది.
ఒకటి మంచిది వస్తే అది బ్రేటర్ అవడండి.
అంతేనా? ఇంకెక్కువ రావాలి.
6 రావాలి.
6 రావాలి. 10లో 6.
6 వస్తే బ్రేడర్ అవుతాడు.
ఓహ్! అట్లనా?
లేకపోతే 10లో 2, 3 అందరికీ వస్తాయి.
అంతేనా?
ఎవరికైనా వస్తాయి.
ఓకే. ఓకే. సో, 10లో 6 వచ్చేవి బ్రీడర్స్. అంటే ఇప్పుడు విన్నర్స్‌ని తీసుకొచ్చి వాటిని నెక్స్ట్ ఇయర్ బ్రీడర్స్ చేస్తారు.
వాటికి నెక్స్ట్ పెట్ట కలపడం ఇంపార్టెంట్ అండి.
ఆ! కరెక్ట్ పెట్టతో కలిపి బ్రీడర్స్‌లా కన్సిడర్ చేస్తారు.
అవును.
ఓకే. చక్కగా ఒకరు ఏదో అంటారు చూడండి, ధీటుగా టీవీగా నుంచొని చూస్తా ఉంది.
ఇవన్నీ అసీల్స్ అండి. అసీల్లో క్రాసులు ఇవి. అసీల్ బ్రీడ్, మన ఒరిజినల్ ఇండియన్ బ్రీడ్ అనమాట.
అసిల్. ఇది ఒరిజినల్. ఓకే.
అది మన ఇండియనే కానీ ఎప్పుడో క్రాస్ అయింది బర్మా.
ఇది బర్మా క్రాసింగ్ అండి ఇది.
ఎప్పుడియో ఇవి యాక్చువల్గా ఇవన్నీ కోడూరు సాయి గారని
ఆహాహా! భలే ఉందండి. హ్మ్.
వాళ్ళ దగ్గర ఒక వాళ్ళ ఎక్స్‌క్లూజివ్ బ్రీడ్ అండి వాళ్ళది.
ఆహాహా!
వాళ్ళు కొంచెం తెలివిగలయి బాగా.
షార్ప్. ఆ! కోళ్ళల్లో గూడా ఆ!
షార్ప్‌గా ఉంటాయి. మన మనిషిలాగానే అవి కూడా జీవం.
అంతే అంటారా? ఓహ్! Very nice.
Excellent escapism బావుంటాయి.
ఆహాహాహా!
వాళ్ళకి సంబంధించిన బ్రీడ్‌లనమాట ఇయి.
ఓకే. ఇప్పుడు ఫైట్ చేస్తున్నప్పుడు ఎలా తప్పించుకొని ఎలాగా ఇచ్చేయాలనేది ఓకే.
ఎస్కేప్ అవుద్ది. ఆ! యాక్షన్ ఎట్లా ఉంటదనేది చూస్తారు.
ఓకే.
ఇటు ఇవతలకి రండి.
ఆ! హ్మ్.
అది పెరువియన్ క్రాసేనండి.
ఏదండి తెల్ల కోడండి? బావుందండి. కొన్ని కోళ్ళైతే చక్కగా మెజెస్టిక్‌గా కదులుతున్నట్టు మూవ్‌మెంట్స్ కూడా భలే ఉన్నాయండి.
హ్మ్. హ్మ్. మంచిదండి. ఇది విన్నరేనండి.
ఆహాహా! ఇది లాస్ట్ ఇయర్ విన్నరా అండి?
ఆ!
దీని
ఇది మా ఒరిజినల్ నెక్స్ట్ జనరేషన్ బ్రీడర్ ఇది.
ఓకే.
చిన్నపిల్ల ఇది.
ఇది చిన్నదా అండి?
చిన్నపిల్లండి.
పెద్దగానే ఉంది గదా!
ఆకారానికి పెద్దగా ఉంటది కానండి,
ఆ!
వయసు చాలా చిన్నదండి.
ఆహా! ఎన్ని సంవత్సరాలు ఉంటదండి లైఫు కోడికి మామూలుగా?
దూరంగా ఉంది. 10 ఇయర్స్ ఉంటుంది. 10 to 11.
10-11 okay. అంటే ఏ ఏజ్ నుంచి మీరు వాటిని రెడీ టు ఇది 10 మంత్సేనా?
ఇది 10 మంత్స్ అండి అది. <laughs>
ఓహ్! ఓకే. ఓకే. ఓకే.
అంటే నెక్స్ట్ నా ఎస్టిమేషన్ నెక్స్ట్ బ్రీడర్ అవుద్దనే ఉద్దేశంతో
ఆహాహాహాహా! అంటే బ్రీడర్స్ ఓకే.
దాని క్యారెక్టర్స్, దాని పోస్చరు, దాని మెజర్‌మెంట్స్ అయన్నీ, దాని హెరిడిటరీ మొత్తం అన్నీ తీస్తామండి.
ఆ!
దాని మదర్ ఎట్లా ఉంటది, దాని ఫాదర్ ఏంటి, దాన్ని బట్టి ఇది నెక్స్ట్ వస్తదని అంచనా.
ఓహ్!
<chuckles>
ఓహ్! ఓకే. ఓకే. మామూలుగా బ్రీడర్స్ తోటి ఫైట్ చేస్తారా?
చేస్తాం.
ఫైట్ చేసిన తర్వాత దాన్ని ఓహ్!
చేసిన తర్వాతే బ్రీడర్ అవుద్ది. కాపోతే ఇట్లాంటియన్నీ అనుకోండి, ఈ క్యారెక్టర్స్ క్యారెక్టర్స్ ఉన్నాక ముందే రెడీ.
ఆ! స్పెషల్ క్యారెక్టర్స్ ఉన్న వాటిని ముందే రెడీ చేస్తారు. ఎందుకంటే మీరు ఫాదరు, మదర్ ఎలానో తెలుసు.
హ్మ్. అన్నీ తెలుసు కదా! లైన్ తెలుసు కదా నాకు.
ఆ! ఫ్యామిలీ లైన్ తెలుసు కాబట్టి మీరు ప్రిపేర్ చేస్తారు దాన్ని.
హ్మ్. హ్మ్. అవును.
ఇవన్నీ పెట్టలండి?
కనిపెట్టలండి అయి. అంటే ఇంకా రావటానికి ఇంకా 1 మంత్ పడుతుంది.
<laughs> ఓకే. ఇక్కడ ఈ బ్రీడర్స్‌కి వైఫ్ లాగా అన్నమాట.
ఓకే.
హ్మ్. నైస్. సో, ఇదంతా నేచురల్ ఎన్విరాన్మెంట్‌లో ఇట్లా తిరుగుతూ ఇలాగే ఉంటది.
తిరుగుతుంది. అంతే.
ఫుడ్ గూడా మీరు విడిగా ప్రొవైడ్ చేస్తా ఉంటారా?
అవునండి. అవునండి.
ఏంటండి ఇది ఫుడ్?
ఈ మిల్లెట్స్ అండి, వడ్లు.
మిల్లెట్స్, వడ్లు. ఓకే.
హ్మ్.
ఇంకా ఏమేమి ఫీడ్ చేస్తారండి?
అంతేనండి. రాగులు, సజ్జలు, వడ్లు.
రా ఆ!
50% వడ్లుంటాయి. మిగిలినయి మిల్లెట్స్.
ఓకే.
సోళ్ళు, సజ్జలు.
ఓకే. అంటే బయట మామూలుగా ఇంట్లో పెరిగినవైతే కొంచెం ఏదైనా పురుగులు తినడం అలాంటివి కూడా చేస్తాయి గదా! నేల మీద ఉన్నవి ఏదోటి.
హ్మ్. మేము మటన్ ఇస్తామండి.
మటన్ పెడతారా?
హ్మ్.
కోళ్ళకి మటన్ పెడతారా?
<laughs> అవునండి.
బావుందండి.
అది పెరువియన్ క్రాస్.
ఏదండి బ్లాక్ అదా? ఓకే. ఈకలకు అంటే నాలాంటోళ్ళు ఐడెంటిఫై చేయడానికి ఈకలు వెరీ డిఫరెంట్‌గా ఉన్నాయండి. కదా! సో, వీటికి క్యారెక్టరిస్టిక్స్
కొంచెం మెరుపు మెరుపు ఎక్కువ ఉంటుంది.
ఆ!
కొంచెం వీటికి స్పీడ్ అంతే.
ఓకే. సో, పెరువియన్ బ్రీడ్‌కి స్పీడ్ ఎక్కువ.
ఆ కళ్ళల్లో కూడా డిఫరెన్స్ తెలుస్తుంది.
అవునా? ఆహాహా! కళ్ళల్లో కూడా డిఫరెన్స్ ఉంటదంటారు. Okay. Very nice. Very nice. So, మిగతా వాటికి వైట్ లైన్ ఉంది. దీనికి యెల్లోయిష్ లైన్ ఉన్నట్టా?
రెడ్ కలర్ అంటే మన వాటిలో కూడా రెడ్ కలర్ ఉంటుంది కానీ వాటిలో కోపం కనబడుతుంది.
ఆ! ఆ!
అంటే ఆ డెప్త్ తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది.
ఓహ్! అలా అంటారా? Okay. Okay. Very nice. Very nice అండి. ఓకే. సో, ఇవన్నీ కోడి పెట్టలు.
ఆఫ్టర్ 3 మంత్స్ వదిలేస్తాను.
సో, ఇప్పుడు మీరు క్రాస్ చేసి ఇప్పుడు పుట్టిందనుకోండి బేబీ, మీకెలా తెలుస్తది? ఆ కోడి ఆ!
లేని పిల్ల ఏదైనా దానికి ట్యాగ్స్ ఐడెంటిఫికేషన్ మార్క్స్ ఉంటాయండి. ట్యాగులు వేస్తామండి.
మీరు మీరేస్తారు ట్యాగులు.
ట్యాగులు వేస్తాం.
ఓహ్! ఓకే. ఓకే. సో, మీకు తెలుసు ఏ పెట్టకి, పుంజుకి కలిపితే ఏదొచ్చిందో తెలుసు.
ఏదొచ్చింది అనేది తెలిసిపోతుంది. అవి పెద్ద అయిన తర్వాత కొంచెం ఆ ట్యాగులు మార్చి వేరే ట్యాగులు వేసి నోట్ చేస్తామండి.
ఓకే.
వాటి జనరేషన్ అంతా మా దగ్గర ఐడియా ఉంటుంది.
కాళ్ళకి బ్యాండ్స్‌లా ఉన్నాయి. ఓకే. ఓకే.
మొత్తం రికార్డు ఉంటుంది.
ఓకే. మీరు పెట్టైనా పుట్టొచ్చు, పుంజైనా పుట్టొచ్చు కదా!
ఏమైనా ఒకటేనండి, మేము అన్నీ సమానంగానే, అన్నీ వాల్యూ గలవి.
పుట్టినప్పుడు? ఓకే. ఆ! డెఫినైట్‌లీ అండి. డెఫినైట్‌లీ. ఇదేంటండి భలే ఉంది క్యూట్‌గా.
ఇది మందేనండి.
ఓకే. ఇది మన దేశవాళీ అండి?
ఇది ఇండియన్ బ్రీడ్. Indian breed.
Okay.
ఇందాక ఈ రాజులదేనండి ఇది.
బావుందండి. ఆహాహా!
అదే సాయి గారు అని చెప్పాను కదా, కోడూరు సాయి గారు అని.
ఆ! ఓకే. నైస్. నైస్.
వాళ్ళు మంచి బ్రీడర్స్ అండి.
ఆహాహా! బావుందండి.
నాయే వాళ్ళవి అన్నీ మిక్స్ అయ్యి ఉంటాయి, క్రాస్ చేసి
ఆహాహా! ఓకే. ఇవి కోల్డ్ ఇంక్యుబేటర్స్. ఓకే. పిల్లలు దిగడం అంటే కోడిగుడ్డు పెడితే పిల్లలు వస్తాయండి? ఓకే. సో, మీ ఇన్ని కలిసున్నాయి గదా! ఏ గుడ్డు ఏ కోడిదని ఎలా తెలుస్తది?
నోట్ చేస్తారండి, గుడ్డు మీద నోట్ చేస్తారు.
గుడ్ ఆ!
పెట్టలు దానికి ఇష్టమైన పువ్వుతో తొక్కించుకుంటుంది.
ఆ! ఓకే.
నా ఎక్స్పీరియన్స్ చూసింది.
అదేలెండి. ఓకే.
ఈ మూల ఇక్కడ ఈ కొడు కట్టాను, ఇక్కడ తొక్కింది అనుకోండి, ఆ మూల ఇక్కడ కట్టాను అనుకోండి, ఆ పెట్ట ఎత్తుకుంటే అటే వెళ్ళొద్దు కానీ ఇక్కడ తొక్కించుకోదు రాదు.
ఆ! రాదు. Okay. So, they choose their partner ఒక రకంగా.
అంతే అంతే.
ఓకే.
అవి ఫ్రీగా వదిలేస్తాం. కొన్ని మనం స్పెషల్గా బ్రీడ్ తీయించుకోవాలి, ఈ లైన్ రావాలనుకునే అట ఆ చివరి దాంట్లో చివరి తానే ఉంది, పుంజు ఉంది అక్కడ చూడండి
ఓకే. ఆ! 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 ఓహ్! ఓకే.
చూడండి.
ఓకే. వెరీ నైస్ అండి. సో, ఇది మీరు స్పెషల్‌గా బ్రీడ్ చేయాలనుకున్న వాటిని ఇక్కడ పెట్టారు.
ఆ క్రాస్ చేయాలనుకున్న పెట్టలు ఇవి.
ఒక సో, ఈ పుంజుకి క్రాస్ చేయాలి కాబట్టి ఈ పెట్టెలని ఇక్కడ పెట్టారు.
అవును.
ఇప్పుడు ఈ పెట్టెలు పెట్టే గుడ్లు
ఆ పుంజి సపరేట్గా మార్క్ చేసి.
మార్క్ చేసి పెడతారు.
అవును.
సో that వాళ్ళ ఫ్యామిలీ లైన్ తెలుస్తది. మనకి ఆ పుంజుకున్న క్యారెక్టరిస్టిక్స్, ఈ పెట్టెల్లో ఉన్న క్వాలిటీస్ చూసుకొని వాటిని ఇంకా వాటిని పెంచుతూ ఉంటారు మా ట్యాగ్స్‌కి పెట్టి.
తెలుస్తుంది. అంతే. అవును. ఇవి చూసుకొని. అవును. అవును.
ఏ పెట్టకి ఆ పెట్ట మార్క్ చేస్తారు.
అది పెట్టే గుడ్డును మార్చేస్తాం.
ఇప్పుడు అన్నీ ఒక దగ్గరే ఉన్నాయి కదా! పెట్ట
అవునండి. ఆ పెట్ట పెట్టిన గుడ్డు తెలిసిపోద్ది కదా!
ఆ పెట్ట పెట్టిన గుడ్లో ఆ పెట్ట కూర్చుండి పొదుగుతా ఉంటది కాబట్టి తెలుస్తదా?
అన్నీ. అట్టా పొదగవండి. ఏ రోజు ఆ రోజు గుడ్డు తీసేస్తారు. అది పెట్టంగానే తీసేసి మార్చేస్తారు.
<coughs> ఓహ్! అది పెట్టంగానే చూసుకుంటారు.
హ్మ్.
సో, మీకిన్ని పెట్టెలున్నాయి, ఏ పెట్టది గుడ్డనేది మీకు తెలుస్తది.
ఆ! తెలిసిపోద్ది. తెలిసిపోద్ది.
Very nice. Very nice. So, పెట్ట family history is more than equally important.
హ్మ్. పెట్టే ఇంపార్టెంట్.
పెట్టే ఇంపార్టెంట్. ఓకే. ఓకే.
<chuckles>
సో, వాటి హిస్టరీ బట్టి వాళ్ళ క్యారెక్టరిస్టిక్స్ అన్నీ వాళ్ళు మెయింటైన్ చేస్తారు.
అవును. అవును.
వాటి బట్టి వాటికి స్పెషల్ ఏముంది? కొన్ని స్పీడ్ ఉంటాయి.
హ్మ్.
కొన్ని ఇప్పుడు స్పీడ్ ఉన్నదాన్ని పెట్ట గనక తెలివిగలదనుకోండి. సో, క్రాస్ అయితే హ్మ్.
అట్లా కలపమండి ఎక్కువ.
హ్మ్.
స్పీడ్ ఉన్న దానికి తెలివిగల పెట్టగలిగితే 2 కలిపి మిక్స్ అయ్యొద్దనుకున్న చాలా పెద్ద పొరపాటు.
అవునా అండి? ఆ!
స్పీడ్ దానికి స్పీడ్ పెట్టే కలుపుతాం.
స్పీడ్ దానికి స్పీడ్ పెట్టేనా?
స్పీడ్ పెట్టే కలిపితేనే కరెక్ట్‌గా వస్తదండి.
అవునా?
ఇంకా అది ఆ పుంజు కావాలండి.
మరిప్పుడు పెరు నుంచి ఓకే. అమెరికన్ బ్రీడ్స్ జనరల్లీ ఫాస్ట్ ఉంటాయి.
యాక్చువల్‌గా పెరిగి మా దగ్గర సక్సెస్ అంటే కారణం మేము ఇట్టాగే చేసి ఆలోచించి నా ఎక్స్‌పీరియన్స్ అది.
ఆ! ఆహా!
అంటే ఇది కరెక్ట్ అని నేను చెప్పను.
ఆ!
కాకపోతే ఏంటంటే పెరుగు స్పీడ్ కదా!
ఆ!
మనకి బాగా తెలివిగలే కదా అని అవి గెలిపామనుకోండి, అవి సక్సెస్ అవ్వలా.
ఆ! అవ్వలేదా? ఓకే.
లాస్ట్ ఫస్టు పెరుగు తీసుకొచ్చిన 2 సంవత్సరాలు దెబ్బతిన్నాం.
అవునా?
ఏంటి ఎందుకని ఇట్లా జరుగుతుంది? మనం ఎంత ఇష్టపడి తెచ్చాము వీటిని ఇట్లా అవుతుందని స్పీడ్ ఆటినే స్పీడ్‌కి కలిపాం.
ఓకే. మన స్పీడున్న పెట్టెలని తీసుకెళ్ళి పెట్ట ఆ!
పెట్టలని కలిపాం. 100% సక్సెస్ అయిపోయిందండి.
అవునా? సో, స్పీడ్ ఆటికి స్పీడ్ పెట్టలే కలపాలి.
<chuckles>
Okay. Very nice. Very nice.
మరి నా ఎక్స్‌పీరియన్స్ జరిగింది ఇది.
Success అవ్వాలంటే.
మిగతా అందరికీ అవుద్ది లేదనేది నాకు తెలీదు.
ఓకే.
కాకపోతే ఇది నా experience.
High rate of success అనేది అలా చేస్తే వచ్చింది.
ఇలా చేస్తేనే వచ్చింది.
ఓకే. వెరీ నైస్ అండి.
అది. <chuckles>
గుడ్. గుడ్ అండి.
ఇది అమెరికన్ ఫోన్ అండి.
అమెరికన్ ఫోను పుంజు.
దీనే మొన్న పొంగల్‌కి 1.25 CR కొట్టింది దీన్ని.
ఓకే. ఓకే.
దీని తండ్రి.
1.7 ఓకే. వీళ్ళ నాన్న. ఓకే.
ఇది దాని మీద కొద్దిగా హైట్ ఉందని దీన్ని వేసాను, ఇక దాన్ని సపరేట్గా చేద్దామని.
ఓకే.
యాక్చువల్గా దాని మీద కన్నా మంచిది.
ఓకే. వాళ్ళ నాన్నకంటే ఇది ఇంకా మంచిది.
ఇది మంచిది.
మానికొండలోనే ఇప్పుడైతే మనము యుద్ధానికి సిద్ధంగా ఉన్న జేపీ గారి కోళ్ళని చూద్దామండి. ఈ సంక్రాంతికి బరిలో దిగడానికి రెడీగా ఉన్నాయి. ఈ కోళ్ళ గురించి నెక్స్ట్ వీడియోలో చూద్దాము. Please like, share and subscribe. Thank you.